శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణం పనులను పరిశీలించిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao. వెంకటేశ్వర స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం పనులు ఏడవ వరుసకు చేరడంతో ఆలయ నిర్మాణం కాంట్రాక్టర్తో పనులు పరిశీలించి కాంపౌండింగ్ వాల్ నిర్మాణం గురించి మరియు గాలిగోపురం పనుల గురించి చర్చించుకొని దీపావళి అయిన వెంటనే గాలిగోపురం పనులు కూడా మొదలు పెట్టాలని వారికి సూచించారు.
దానికి దీనికి డిఫరెన్స్ వస్తుంది సార్.
నాలుగు వందలు కదా, వచ్చారు కదా ఆయన.
నాగేశ్వరి వెళ్ళి చెక్కేస్తారు కానీ ఇక్కడ దాకా
పక్క చేస్తే ఐడియా వచ్చింది.
ఇంకా ఆల్రెడీ ఆన్లైన్లో మామూలుగా.
మొత్తం శ్రీనివాస కళ్యాణం, అలాగే శ్రీనివాస మహోత్సవం, లేకపోతే అలా అలాగే ఒక పక్క అంతా ఒకటి, ఒక పక్క మూడు పక్కల మూడు తీసుకొచ్చి ఆ కాంపౌండ్ వాళ్ళు ఎంబోజింగ్ దేవు దేవుళ్ళు వచ్చేలాగా. ఇప్పుడు మన దేవుళ్ళు అనుకుంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు, మొత్తం దేవుళ్ళు విగ్రహాలు పట్టుకొచ్చి ఇచ్చి మళ్ళా కాంపౌండ్ వాళ్ళకి అది చేయాలని అనుకుంటున్నారు. ఆ అది ఎక్కడ అది ఎక్కడ పని, దానికి అంత అంత పని మనం అంటే చేయగలం. అల్టిమేట్ గా దాన్ని మళ్ళీ దాన్ని దాన్ని కాపాడలేం కదా, కాపాడలేం కదా. ఈ కాంపౌండ్ వాళ్ళ మీద ఎప్పుడైతే ఎంబోజింగ్ వచ్చిందో దాన్ని ఎక్కడ కూడా ఎవరు టచ్ అయినా కానీ చిన్న డ్యామేజ్ కానీ ఇంకోటి కానీ ఉండదు. మనం అగ్ని అంటే డ్యామేజ్ అవుతుంది.